Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో ఒక గుర్తు తెలియని వ్యక్తి మద్యం సేవించి గడియార స్తంభం సెంటర్కు సమీపంలో రోడ్డుపై పడిపోయి ఉండగా మానవతా దృక్పథంతో గమనించిన స్థానిక A S I Arikati Rambabu, head constable శివశంకర్లు ఆ వ్యక్తి వద్దకు వెళ్లి ఆ వ్యక్తిని రోడ్డు దాటించి వారు మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ విషయం గమనించిన స్థానికులు కొందరు పోలీసులు చేసిన పనిని కొనియాడారు.
జాగ్రత్తగా పడుకోండి.